జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వైసీపీ వాసులు, మాజీ నీటి సంఘం సభ్యులు, మైనారిటీ నాయకులు రఫీ గారు ఇవాళ వైసీపీలో నుండి టీడీపీ ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కేవలం చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని రాజన్న, వెన్నుకోట రాధాకృష్ణ, మైలారి కుమార్, నావూరు శివ, వారి మిత్ర బృందం అందరు రండి. రండి రండి. స్టేజ్ పై స్టేజ్ యొక్క సభా మర్యాదలు పాటించండి. ఎవరైతే చేరికలు ఉన్నారో వారు మాత్రం స్టేజ్ పైన ఉండండి. దయచేసి స్టేజ్ సభా మర్యాదలు పాటించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పడుగుపాడు గ్రామంలో విన్నకోట రాఖీ పలుకుతూ ఈరోజు మీరు అందరూ కూడా వచ్చే ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ కూడా సైకిల్ గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి
జిందాబాద్. స్టేజ్ మర్యాదలు పాటించండి. మేడం గారికి అందరికి భోజనాలు ఉన్నాయి, అందరు భోజనాలు తినేసి వెళ్ళండి.
గ్రామ ప్రజలందరికీ నా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి కార్యకర్తకి నా ఒక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకు నాయకత్వం.
ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, సోదర సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు. ముందుగా నా మీద ఉన్న అభిమానంతో ఈ నాయకులు, యువకులు అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ అయితే మనము అభివృద్ధి చెందు చేసుకోగలము అనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే కోరికతో, అదేవిధంగా నన్ను ఎమ్మెల్యే చేయాలని, సార్ని ఎంపీ చేయాలనే కోరికతో వీళ్ళందరూ ఈరోజు వచ్చి వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఇంతమంది ఇంత అభిమానంతో ఇక్కడికి వచ్చి నాతో చేరారు. ఇదే విధంగా చాలా మంది ప్రతిరోజు చేరుతూనే ఉన్నారు ప్రతి మండలంలో. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నా మీద అభిమానంతో వచ్చి చేరుతున్నారే కానీ వాళ్ళు ప్రజల శ్రేయస్సు కోరి ప్రజల ప్రజల అభివృద్ధి తెలుగుదేశం పార్టీలో అయితే ఉంటది అని చెప్పి దాన్ని నేను న్యాయంగా వాళ్ళకి చేస్తాను అని చెప్పే నమ్మకంతో నా దగ్గర వచ్చి వాళ్ళు పార్టీలో చేరుతున్నారు. వాళ్ళ నమ్మకాన్ని నేను ఎప్పుడూ పోగొట్టను. తప్పకుండా ఎవరికైతే సేవ చేయాలనే ఆశ ఉంటుందో వాళ్ళు వచ్చి టీడీపీలో చేరుతున్నారో వాళ్ళందరూ ప్రజా సేవ ప్రజా సేవకులు, ప్రజా ప్రజల నాయకులు. కాబట్టి వాళ్ళందరికీ ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తానని, వాళ్ళ సహకారం నాకు చాలా అవసరమని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద మనకి ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ ఎన్నో ఉచితంగా పథకాలు ఉన్నాయి. ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అదేవిధంగా బస్సు ప్రయాణం, మీకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా చాలా ఫ్రీగా అందరూ చేసుకోవచ్చు. అదేవిధంగా తల్లికి వందనం లెక్కన ఒక్కో బిడ్డకి పదిహేను వేలు చదువుకి, పెన్షన్ మీ ఇంటికి తీసుకొచ్చి నాలుగు వేలు ఇస్తారు. అదేవిధంగా జూన్లో ఏడు వేలు, నాలుగు వేలు, మూడు వేలు కలిపి కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి నెలకి పదిహేను వందలు, ఇలాంటి ఎన్నో మనకి పథకాలు చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేది ఇచ్చున్నారు. అదేవిధంగా మనకి అభివృద్ధి కూడా జరగద్ది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరగని అభివృద్ధి టీడీపీలోనే జరిగిందని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇప్పుడే చేరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు అభివృద్ధి ఏమాత్రం జరిగింది అని. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా నమ్మకంతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపిస్తా గెలిపించాలని కోరుకుంటున్నాను. తద్వారా మీకు ఎటువంటి సమస్యలున్నా నేను తీరుస్తానని కూడా మాట ఇస్తున్నాను. అందరూ వచ్చి చెప్పేసి వెళ్ళిపోయేలాగా కాదు, నేను మాట చెప్తే తప్పకుండా మీ సమస్యలు తీరుస్తాను. నేను ప్రజలకి సేవ చేయడం కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. పాలకురాల్ని కానే కాదు, సేవకురాల్ని మాత్రమే. కాబట్టి అందరూ.
Please subscribe my channel.